No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో రెండు మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. ఫస్ట్ మీరు చూస్తున్నది ఇది కాకి కాకినేమిలి కోడి పుంజు అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, ఏజ్ పన్నెండు నెలలు, వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుందండి. ఇవి ఫైటింగ్ కూడా స్టార్ట్ చేసినాయండి. మంచి క్వాలిటీ కలిగినవండి. బ్రదర్ మనకు ఫైట్ వీడియో కూడా పంపించారండి. చాలా స్పీడ్గా తప్పిని చేస్తున్నాయండి. నెక్స్ట్ ఇందులో రెండో కోడి పుంజు కూడా ఉందండి. ఇది ఈచ్ వన్ కాస్ట్ బ్రదర్ ఏడు వేలుగా చెప్తానండి, సెవెన్ థౌజండ్గా. వీటి అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ పత్తిపాడు. పత్తిపాడు నుంచి మిస్టర్ ఆదాం సాహెబ్ గారు పంపించారండి. గుంటూరు డిస్టిక్ పత్తిపాడు అండి బ్రదర్ గారిది. ఆదాం సాహెబ్ గారు, బ్రదర్ గారు కూడా ఇంతకుముందు కూడా మన ఛానల్ కంటిన్యూ పెడుతున్నామండి. నెక్స్ట్ ఇదే వీడియోలో రెండో పుంజు ఉందండి. అది తెల్ల కక్కిరాయి కోడి పుంజు అండి. దీని ఏజ్ వచ్చేసి పది నెలలండి. హైట్ ఇరవై రెండున్నర, వెయిట్ ఇది కూడా మూడు కేజీలు ఉంటుందండి. రెండు కూడా చాలా స్పీడ్గా తప్పిని చేస్తాయని చెప్పారండి బ్రదర్. రెండు తప్పిని వీడియోలు కూడా బ్రదర్ దగ్గర ఉందని క్లియర్గా చెప్పారండి మనకు. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. ఆయన పేరు ఆదాం సాహెబ్ గారు, అడ్రస్ పత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. చాలా స్పీడ్గా కూడా తప్పిని చేస్తున్నాను బ్రదర్ చెప్పారండి. అలాగే మనకు కూడా ఫైటింగ్ వీడియో పంపించారండి, చూసామండి. చాలా స్పీడ్గా తప్పిని చేస్తానండి. రెండు కూడా రెండు కూడా మంచి క్వాలిటీ కలిగిన పుంజులండి. కొంచెం పెద్ద రేంజ్ కూడా వాడుకోవచ్చండి. పండగ అట్లయితే సంక్రాంతికి మంచి పెద్ద రేంజ్కి ఉపయోగపడే పుంజులండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అట్లాగే జత కలిపి తీసుకుంటే బ్రదర్ పద్నాలుగు వేలుగా ఇస్తా ఉన్నారండి. ఈచ్ వన్ కాస్ట్ ఏడు వేలు ఏడు వేలు పడుతుంది ఈచ్ వన్. ఈ జత కలిపి బల్క్గా అయితే బ్రదర్ పద్నాలుగు వేలకి ఇస్తామన్నారండి. లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారే సంప్రదించండి. Okay friends, bye friends, thank you.